Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికీ చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసినటువంటి టెస్టులు కూడా మీరు ఆ టెస్ట్లను రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అనేది అక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో పూర్తి సిలబస్ అనేది మీకు కవర్ అవుతుంది. ఇక్కడ గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్కి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇక దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. ఫుల్ వీడియో కోర్సులో దీనిపైన వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. ఇంకా డైలీ ఫ్రీ ఫ్రీ టెస్ట్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కరెంట్ అఫైర్స్ సంబంధించి లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ రోజు ఐదు ఐదు ప్రశ్నలు ఇస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే ఉచితంగా రాసుకోవచ్చు. లేదంటే యాప్లో టూ రూపీస్ తోటి మీరు దీన్ని పర్చేజ్ చేసుకుంటే అయితే దాన్ని రాసుకోవచ్చు మీరు. ఇంకా గ్రూప్ టూ ఎకానమీకి సంబంధించిన వీడియో ఎక్స్ప్రెషన్ టెస్ట్ సిరీస్ కావచ్చు. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి లాస్ట్ త్రీ మంత్స్ పీడిఎఫ్ ఇంకా వన్ ఇయర్కి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించిన వీడియో కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి అయితే చూడవచ్చు. సో TSPSC నుంచి పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో వీటికి సంబంధించి ఇక్కడ ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండి ఈ పాలిటెక్నిక్ ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి థర్టీ నైన్ క్యాండిడేట్స్ సంబంధించిన హాల్ టికెట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఈ నెల పదిహేనో తారీఖున ఉండబోతుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఫిఫ్టీన్త్న ఉదయం పదకొండు గంటల నుంచి ఈ వెరిఫికేషన్ ఉంటుందట. దానికి సంబంధించి ఇక్కడ రిలవెంట్ స్పోర్ట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాలంట. దాంతోపాటు two sets of photograph along with the form one అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో మీరు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూడండి. దానికి సంబంధించి అక్కడ web note and sports certificate ఏమేమి తీసుకెళ్లాలనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి వాటిని మీరు చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి అప్డేట్. ఇక దాంతోపాటు ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. మెగా డిఎస్సికి రెండు పాయింట్ రెండు ఒక లక్షల అప్లికేషన్ అని చెప్పేసి ఇచ్చారు. సో కొత్తగా ఇప్పటి వరకు నలభై మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారంట. జూన్ ఇరవై వరకు అయితే గడువు ఉంది. సో మెగా డిఎస్సికి దరఖాస్తుల ప్రక్రియ నత్తనడకన సాగుతుంది. ఇప్పటి వరకు కొత్తగా నలభై మూడు వేల మంది అప్లై చేసుకోగా ఓవరాల్గా చూసినట్లయితే మనకు రెండు లక్షల ఇరవై ఒక వేల మంది అప్లై చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. జూలైలో జరిగేటువంటి డిఎస్సి పరీక్షల పూర్తి స్థాయి షెడ్యూల్ను త్వరలోనే రిలీజ్ చేయనున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి మార్చి నాలుగు నుంచి దరఖాస్తుల ప్రక్రియ అనేది మనకు ప్రారంభమైంది. జూన్ ఇరవై వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించారు.
రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ చేసినటువంటి డిఎస్సికి దరఖాస్తులు చేసుకున్నటువంటి వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని మనకు విద్యాశాఖ అప్పుడే ప్రకటించడం జరిగింది. అయితే ఈ క్రమంలో మనకు కొత్తగా గురువారం నాటికి నలభై ఆరు వేల మంది ఫీజు చెల్లించగా దానిలో నలభై మూడు వేల మంది అప్లై చేసుకున్నారని చెప్పి ఇచ్చారు. అంటే మన కొత్త వాళ్ళు కనుక చూసినట్లయితే ఇక్కడ ఫార్టీ త్రీ థౌసండ్ చేంజ్ అయితే ఉన్నారు. అయితే గతంలో లక్ష డెబ్బై ఏడు వేల మంది అప్లై చేశారు. దీంతో ఇప్పుడు ఒక ఫార్టీ త్రీ థౌసండ్ దీనికి యాడ్ చేసుకుంటే two lakh twenty one sorry two lakh twenty thousand members అయినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మనకు ఈ డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. విద్యాశాఖ త్వరలోనే డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్ షెడ్యూల్ను రిలీజ్ చేయనుంది. సో ఈసారి మనకు ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ప్రాసెస్లో కండక్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇందుకు ఆ దిశగా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకు తెలపడం జరిగింది. అయితే ఏ రోజున ఏ ఎగ్జామ్ ఉంటుందనేటువంటి ఆ పర్టికులర్ షెడ్యూల్ అయితే లేదు. సో త్వరలోనే ఆ షెడ్యూల్ కూడా, ఆ ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇస్తారని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు సుప్రీంకోర్టు తీర్పుల గురించి ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది నన్ను అడుగుతుంటారు తీర్పులకు సంబంధించి వీడియో చేయండి సార్ అని చెప్పేసి. సో ఇక్కడ మనకు అన్ని తీర్పులకు సంబంధించి ఇంకా లేటెస్ట్ తీర్పులకు సంబంధించినట్టు ఒక మంచి ఆర్టికల్ వచ్చింది ఈరోజు ఈనాడులో. కంపల్సరీ దీన్ని అటెంప్ట్ చేయండి, మీరు ఒకరొకరు రాసుకోండి, కలిసి కంపల్సరీ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అండ్ దాంతోపాటుగా గణితానికి సంబంధించి మనకు టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు గణితానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కావచ్చు. అండ్ అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇంకా నమస్తే తెలంగాణ అండ్ ఇది సాక్షి న్యూస్ పేపర్లో కూడా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు విద్యా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్ తక్కువనే ఉంటున్నాయి, ఎందుకంటే ఎలక్షన్ టైం కనుక పెద్దగా మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఉండకపోవచ్చు. కానీ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వస్తున్నాయి ప్రతిరోజు. అండ్ మనకి ఇప్పుడు June or July, August, September, October, November వరకు జరిగేటువంటి ఎగ్జామ్స్కు ఈ కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మిస్ చేయకుండా చూడండి. కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీరు ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో నాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను ఎవ్రీడే ఒక్క రోజు కూడా మిస్ కాకుండా మీకు అప్డేట్స్ని అందిస్తున్నాను. అండ్ దాంతోపాటుగా మనం ఇప్పుడు కరెంట్ పాలిటిక్స్ సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేస్తాం. నిన్న కరెంట్ ఎకానమీకి సంబంధించి కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి లాస్ట్ సిక్స్ మంత్స్ వీడియో కూడా వస్తుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం ఈరోజు ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే జనాభాలో హిందువుల వాటా తగ్గు తగ్గుదల అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా చూసాం. సో ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ వచ్చింది. సో ఇక్కడ కొంత ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు యాడ్ చేయడం జరిగింది. మనం హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ కంచెలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జనాభా అనేటువంటి టాపిక్ మనకు TSPSC కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్లో వస్తుంది. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వాళ్ళకి ఒక యూనిట్ ఇచ్చారు కనుక జాగ్రత్తగా దీన్ని చూడండి, ఒక బిట్ కంచెలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. రెండు వేల పదిహేను నాటికి మనది డెబ్బై ఎనిమిది పాయింట్ జీరో సిక్స్కి ఉండేదంట హిందువుల యొక్క వాటా ఇది. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీతో పోలిస్తే వారి వర్గంలో ఏడు పాయింట్ ఎనిమిది రెండు క్షీణత వచ్చిందట. ఇది హిందువులకు సంబంధించినటువంటి దానిలో. సో అదే సమయంలో ముస్లిమ్స్ వాటా కనుక చూసినట్లయితే నలభై మూడు పాయింట్ ఒకటి శాతం పెరిగిందని చెప్పి చెప్తుంది. సో ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నివేదిక వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. సో దీనిపైన కొంచెం రూమర్స్ కూడా వస్తున్నాయి, అంటే ఎలక్షన్ టైంలో ఇట్లా చేస్తున్నారని బీజేపీ. అది పక్కన పెడితే మనకు ఒక అఫీషియల్ డేటా వచ్చిందనుక మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం గుర్తుంచుకున్నట్లయితే ఈ ఈ టేబుల్ మీరు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఈ టేబుల్ మనకు పర్ఫెక్ట్గా అర్థమైనట్లయితే ఆన్సర్ చేయగలుగుతాం. సో ఇక్కడ మనకి హిందువుల యొక్క వాటా అనేది నైన్టీన్ ఫిఫ్టీలో ఎలా ఉంది, eighty four point six eight ఉండేదన్నమాట. అంటే ప్రతి వంద మందిలో ఎనభై నాలుగు మంది హిందువులు ఉండేరని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో రెండు వేల పదిహేనుకి వచ్చే వరకు డెబ్బై ఎనిమిది మంది పడిపోయిందంట ఇక్కడ. ఈ అరవై ఐదేళ్లలో లాస్ట్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో కనుక మనం మార్పు చూసినట్లయితే తగ్గింది, ఓవరాల్గా తగ్గింది, seven point eight two percent తగ్గింది. సో ఇట్లా మనం ప్రతిదాన్ని అనాలిసిస్ చేసుకోవాలి. సో ముస్లిం చూసినట్లయితే అప్పుడు నైన్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఉండేదన్నమాట. సో అది ఫోర్టీన్ పాయింట్ జీరో నైన్కి పెరిగింది. అంటే ఇప్పుడు ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, ప్రతి వంద మందిలో పద్నాలుగు మంది ఉన్నట్లు మనం చూసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే నలభై మూడు పాయింట్ ఒకటి ఐదు శాతం పెరుగుదల పెరుగుదల గణనీయంగా ఇక్కడ పెరిగిందన్నమాట. ఓకేనా, అత్యధికంగా మనకి ఇక్కడ ఓవరాల్గా అన్ని కమ్యూనిటీలో చూసుకుంటే పెరుగుదల దేనిలో కనబడుతుంది మనకు, ముస్లిం కమ్యూనిటీలో ఈ పెరుగుదల అనేది కనబడుతుంది. అది మనకి ఇక్కడ కీ పాయింట్. అండ్ క్రైస్తవులకు సంబంధించి చూసినట్లయితే టూ పాయింట్ టూ ఫోర్ ఉండేది, ఇప్పుడు రెండు వేల పదిహేనులో two point two three six కొంచెం పెరిగింది, అంటే ఫైవ్ పాయింట్ త్రీ ఎయిట్ పెరుగుదల చూపించింది. And one point two four నుంచి వెళ్ళి సిక్కులది వన్ పాయింట్ ఎయిట్ ఫోర్, అంటే ఇక్కడ కూడా పెరుగుదల ఉంది. కాకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే అప్పుడున్న దాని ప్రకారం చూసుకుంటే మాత్రం పెరుగుదల ఉంది. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం తగ్గిందనమాట అట్లా. సో జైనులది జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ ఉంటే zero point three six twenty percent తగ్గుదల ఉంది. పార్షియల్ కూడా తగ్గుదల ఉంది. సో ఇది ఈ టేబుల్ మీరు అనాలిసిస్ చేసుకోవాల్సింది, కంపల్సరీ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా చూసేదాని ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకి ఇచ్చారు కనుక సో మనకు దీని దీని మీద ఎట్లయినా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెరవేరని బడ్జెట్ వ్యయ లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు నిన్న కాగ్ నివేదిక ఇచ్చిందనమాట. సో దాంట్లో మన తెలంగాణకు సంబంధించి ఇంకా అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నివేదికలు కూడా ఉంటాయి. సో ఇది మనకు కాగ్ ఏది నిన్న మనకు గవర్నర్కి ఇచ్చినటువంటి నివేదిక ఇది. ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదిహేను పాయింట్ జీరో ఫైవ్ శాతం తగ్గుదల అంటే ఇక్కడ ఇచ్చారు. అంటే మొత్తం వ్యయం ఇక్కడ రెండు లక్షల పదకొండు వేల ఏడు వందల ఐదు కోట్లు అంటే అంటే వ్యయ లోటు అనేది ఏర్పడింది ఇక్కడ, ఇంత పర్సెంటేజ్ వ్యయ లోటు ఏర్పడడం మనం గుర్తుంచుకోవాలి. బడ్జెట్లో అంచనా వేసింది రెండు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది కోట్లు, బట్ రెవెన్యూ రాబడులు అనేది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చినాయట. కేంద్ర గ్రాంట్లు కాంట్రిబ్యూ కంట్రిబ్యూషన్లు కావచ్చు, ఇంకా ఎక్కువ అంచనా వేసినటువంటి గత ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ వచ్చింది twenty three point five eight percentage వచ్చిందట. సో మార్చి నెల ప్రాథమిక వివరాలు వెల్లడించినటువంటి కాగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అవి ఎట్లా ఉన్నాయని కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు వ్యయ లోటు ఏర్పడ్డది అని చెప్పేసి అంటున్నారు. అయితే మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బడ్జెట్ని ఎంత అంచనా వేసింది మనకు జనరల్గా రెండు లక్షల సారీ ఏది రెండు లక్షల తొంభై వేల కోట్లేమో అంచనా వేసింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు మనకు అంచనా వేసింది. ఇది అంచనా, భారీ బడ్జెట్ అప్పుడు మనకు ప్రవేశపెట్టారు. అయితే బడ్జెట్ నుంచి రుణాలు అడ్వాన్స్డ్ పంపిణీ వంటివి కనుక తీసేస్తే అప్పుడు రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల వ్యయం ఉంటుందని చెప్పేసి అంచనా వేశారు. కాకపోతే తీరా చూస్తే వ్యయం మాత్రం రెండు లక్షల పదకొండు వేలకే నమోదైందట. సో ఈ మార్చి ముప్పై ఒకటితో మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ఆర్థిక సంవత్సరం రాబడులు వ్యయ వివరాలు మనకు ఇది కాగ్ ఇక్కడ మనకు గురువారం విడుదల చేసింది. ప్రాథమిక అంచనా ప్రకారం ఈసారి వ్యయం eighty four point eight nine five శాతం నమోదైందని తెలిపింది. అంటే బడ్జెట్లో మనకు అంచనా వేసినటువంటి మొత్తం బడ్జెట్లో పదిహేను పాయింట్ జీరో ఫైవ్ శాతం మేర వ్యయ లోటు ఏర్పడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది కీ పాయింట్ గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అట్లా ఇట్లా వీళ్ళు అంచనా వేసింది ఏంటి, ఇక్కడ వీళ్ళకి వచ్చినటువంటిది ఎట్లా ఉంది అనేది కూడా ఇక్కడ ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు. ఒకసారి చూడండి. ఎకానమీ పరంగా మీకు మనకు ఫిజికల్ డెఫిసిట్ అనేటువంటి ఒక చాప్టర్ ఉంది కనుక విత్త లోటు, సో అక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ సార్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, నూతనంగా యాడ్ చేశారు కనుక చాలా చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేషనల్ ఫెడరేషన్ కప్లో గోల్డెన్ బాయ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా కాలం తర్వాత మనకు గోల్డెన్ బాయ్ నీరజ్ చోప్రా స్వదేశంలో జరిగేటువంటి ఒక నేషనల్ కప్ బరిలోకి దిగబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిహేడు తర్వాత అతడు దేశవాళీలో ఆడలేదంట, అంటే వేరే కంట్రీస్లో ఆడారు. సో మూడేళ్ల క్రితం టోక్యోలో జరిగినటువంటి ఒలింపిక్స్లో భాగంగా జావెలిన్ త్రోలో స్వర్ణం నెగ్గినటువంటి నీరజ్ తొలిసారి భారత్లో జరిగేటువంటి టోర్లో మనకు కనబడబోతున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ నెల పన్నెండు నుంచి పదిహేనవ తేదీ వరకు మనకు భువనేశ్వర్ వేదికగా జరగనున్నటువంటి నేషనల్ ఫెడరేషన్ కప్ అన్నమాట. దీనిలో ఆడబోతున్నాడు. డైరెక్ట్ అడుగుతాడు, నేషనల్ ఫెడరేషన్ కప్ అనేది ఇటీవల ఎక్కడ కండక్ట్ చేశారు? భువనేశ్వర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది దేనికి సంబంధించింది? జావెలిన్ త్రోకి సంబంధించినటువంటి గేమ్. సో ఇతను జావెలిన్ త్రో యొక్క ప్లేయర్, ఆల్రెడీ టోక్యోలో ఇతను మెడల్ సాధించినటువంటి వ్యక్తి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే చక్కెర ఉప్పు తగ్గించండి అంటూ చూడవచ్చు. ఇక్కడ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల జబ్బులు ముప్పు సారీ జబ్బుల ముప్పు అధికం అని చెప్పేసి ఇచ్చారు. ప్రోటీన్ సప్లిమెంటరీతో కిడ్నీలు పాడయ్యేటువంటి ప్రమాదం, ఐసీఎంఆర్ అదేవిధంగా ఎన్ఐఎన్ కొత్త ఆహార మార్గదర్శకాలు. ఇది ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో చాలా హైలైట్గా న్యూస్గా రావడం జరిగింది. సో మనకు చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ తర్వాత మనకు ఈ ఐసీఎంఆర్ అదేవిధంగా ఎన్ఐఎన్ అనేటువంటిది ఒక పదిహేడు కొత్త ఆహార మార్గదర్శకాలను రిలీజ్ చేసిందనమాట. సో ఇది మనం గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు వాళ్ళంటే ఈ రోగాల ముప్పును తగ్గించేందుకు చక్కెర ఉప్పు శాతాన్ని తగ్గించి తీసుకోవాలని చెప్పేసి మనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ కావచ్చు, అదేవిధంగా మనకు ఐసీఎంఆర్ సూచించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పదమూడు ఏళ్ల తర్వాత భారతీయుల కోసం కొత్త ఆహార నియమాల నియమావళిని ప్రకటించింది. ప్రజల ఆహారం జీవనశైలిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సూచించింది. మొత్తం జబ్బులో యాభై ఆరు పాయింట్ నాలుగు జబ్బులు ఈ అనారోగ్యం కారణమయ్యేటువంటి జబ్బులు అనేటువంటి మనం తీసుకునే ఆహారం వల్లనే వస్తున్నాయని చెప్పేసి వీళ్ళు ఇక్కడ అంచనా వేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ ప్రోటీన్ పౌడర్ అసలే వాడద్దని చెప్తున్నారు. చాలామంది ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు ఈ ప్రోటీన్ పౌడర్ వాడతారు. ఇది వాడడం వల్ల కిడ్నీలకు ఎఫెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందట. సో న్యాచురల్గా సమతుల్యం ఉండేటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడ వీళ్ళ మార్గదర్శకాలు అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ చూడవచ్చు, భార భారత్కు జంక్ ఫుడ్ ముప్పు అని ఇచ్చారు. ఏమి తినాలి ఏమి తినకూడదని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాభై ఆరు పాయింట్ నాలుగు శాతం మన అలవాట్లో తినేటువంటి ఆహారాల వల్లనే ఈ డిసీజ్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో మొత్తం పదిహేడు నిబంధనలు, ఇది గుర్తుంచుకో. ఎన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసింది? పదిహేడు మార్గదర్శకాలు అనేది రిలీజ్ చేసింది అనమాట. యాభై ఆరు శాతం ఇది గుర్తుంచుకోవాలి. యాభై ఆరు శాతానికి పైగా అనారోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాల వల్లనే అనారోగ్యం బారిన పడుతున్నారని చెప్పేసి మనకు ఈ నివేదిక చెప్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వీసా లేకుండా థాయిలాండ్కు ఆరు నెలల వెసులుబాటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో థాయిలాండ్కు వెళ్ళేటువంటి భారతీయులకు అక్కడ ప్రభుత్వం మరో వెసులుబాటు అయితే కల్పించింది. పర్యాటక వీసా మినహాయింపు కార్యక్రమాన్ని మరొక ఆరు నెలలు పొడిగించింది. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల ఏ దేశం భారతీయులకు పర్యాటక వీసాలో ఆరు నెలల వెసులుబాటు కలిగించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. థాయిలాండ్ దేశం అని గుర్తుంచుకోండి అంతే. ఆల్రెడీ ఇది మనం చూసాం. ప్రవాస భారతీయులకు సంబంధించి ఇక్కడ మనకు సంఖ్య కూడా ఇచ్చారు, తొమ్మిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల రెమిటెన్స్లో భారత్ అగ్రస్థానంలో ఉంది అనమాట. సో నిన్న మనం ఆల్రెడీ దీనికి సంబంధించి చూస్తాం. కాకపోతే అక్కడ నూట పదకొండు బిలియన్ అంటే వంద బిలియన్లు దాటినటువంటి మొట్టమొదటి దేశంగా కూడా భారత్ నిలిచింది. సో ప్రవాస భారతీయుల నుంచి అత్యధికంగా ఈ రెమిటెన్స్ అంటే ఇక్కడ భారతదేశానికి వస్తున్నటువంటి సంపద పరంగా చూసినప్పుడు భారత్ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా. సో వలసలు పరంగా చూసినట్లయితే ఎక్కువగా వలసలు వెళ్తున్నటువంటి దేశం కింద అమెరికా అయితే ఉంది, మనం ఆల్రెడీ చూసాం. సో ఇలా ప్రవాస నిధులు ఎక్కువగా ఉన్నటువంటి పంపిస్తున్నటువంటి దేశాలు మనకు భారత్ తర్వాత Mexico, China, Philippines, France top ఐదు స్థానాల్లో ఉన్నట్లు కూడా మనం నిన్న చూడడం జరిగింది. ఇంపార్టెంట్, ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అండ్ చిరంజీవికి పద్మ విభూషణ్ ప్రదానం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సో రాష్ట్రపతి భవన్లో అవార్డుల ప్రదానోత్సవం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా నిన్న పద్మ విభూషణ్ స్వీకరించినటువంటి మెగాస్టార్ చిరంజీవి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దానికి సంబంధించి ఈరోజు మనకు ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మొత్తం పద్మ అవార్డులు ఎన్ని ఉన్నాయి, మొత్తం నూట ముప్పై రెండు మందికి ప్రభుత్వం పద్మ అవార్డుని అయితే ప్రకటించింది. వివిధ రంగాల్లో ఏది అసాధారణ విశిష్ట సేవలు అందించినటువంటి ఐదుగురికి మనకు దేశంలో రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ ఎంపిక చేయగా వారిలో తెలుగు రాష్ట్రాల నుంచి మనకు చిరంజీవి, అదేవిధంగా మన మాజీ ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి వెంకయ్య నాయుడు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పద్మ భూషణ్ కోసం పదిహేడు మంది, పద్మశ్రీ వచ్చేసి నూట పది మంది. ఇదంతా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను వీలైతే అవార్డ్స్ మీద కూడా మీకు లాస్ట్ సిక్స్ మంత్స్ అవార్డ్స్ మీద కూడా ఒక రెండు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనకు పద్మ భూషణ్ అందుకున్న వారిలో ఎవరెవరు ఉన్నారని ఇక్కడ ఇచ్చారు, మరణాంతం ఎవరికి వచ్చింది, ఇవన్నీ మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా ఆల్రెడీ డిస్కస్ చేసినాం ఇవి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే బజరంగ్పై యూడబ్ల్యూడబ్ల్యూ సస్పెన్షన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో డోపింగ్ పరీక్ష చేయించుకోవడానికి నిరాకరించినందుకు గాను స్టార్ రెజ్లర్ బజరంగ్ పూనియాపై ఐక్య ప్రపంచ రెజ్లింగ్ సస్పెన్షన్ వేటేసిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఏడాది చివరి వరకు అతడిపై ఈ సస్పెన్షన్ కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే తరహాలో అంటే దీనికి గల కారణం కనుక విషయం అయితే మొదటగా ఏప్రిల్ ఇరవై మూడులో జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ బజరంగ్పై తాత్కాలిక నిషేధం అనేది విధించిందంట. తాను పరీక్ష చేయించుకోవడానికి ఎప్పుడు నిరాకరించలేదని, కానీ పరీక్ష కోసం అధికారి తెచ్చినటువంటి కిట్ గడువు ముగిసినందువల్ల అభ్యంతరం వ్యక్తం చేసినట్లు బజరంగ్ వెల్లడించాడు. తనను సస్పెండ్ చేసినట్లు నాకు యూడబ్ల్యూడబ్ల్యూ నుంచి ఎలాంటి సమాచారం లేదని కూడా అతను తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఎవరిపైన మనకు ఇప్పుడు ఈ ప్రపంచ రెజ్లింగ్ సస్పెన్షన్ వేటేసిందని అడగడానికి ఛాన్స్ ఉంటుంది, బజరంగ్ పూనియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతనికి ఏ సంవత్సరంలో ఒలింపిక్ మెడల్ వచ్చిందని మీరు కింద కామెంట్ చేయండి. అప్డేట్ ఇక్కడ విషయం అయితే ఎర్రని ఎండ కానరాని నీడ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. శూన్య నీడ దినం సందర్భంగా మనకు హైదరాబాద్లో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు నడినెత్తిన సూర్యుడున్న కాసేపు నీడ మాయమైందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నిన్నటి డేను మనం శూన్య శూన్య నీడ దినంగా అయితే జరుపుతామంట. దానికి సంబంధించిన హైదరాబాద్లో ఒక ప్రయోగం చేశారు ఇక్కడ. సో దీన్ని వీక్షించేందుకు మనకు బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో నక్షత్రశాల ఉంది కదా, ఆ ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారంట. సో వీక్షించేందుకు తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి వచ్చారు. షాడో అని ఆంగ్ల అక్షరాల రంధ్రాలతో రాసి ఉన్నటువంటి రెండు పలకలపై నుంచి సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రసరించి కింద మూడో పలకపై కనిపించిందంట. సో సాధారణంగా మనం సాధారణ రోజులో కనుక చూస్తే ఈ నీడ పడడం అనేటువంటిది మూడో పలకపై ఇలా కనిపించదని నిర్వాహకులు తెలుపుతున్నారు. So science centre scientific officer Raviraja మాట్లాడుతూ భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం, ప్రస్తుతం ఉత్తరాయణంలో విన్నాం. సో అక్కడ భూమి కొంత కొంత వంపుగా తిరుగుతుంది. సో దాని ఫలితంగా హైదరాబాద్లో మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు మన నీడ మన పాదాల కింద కనిపించిందని చెప్పేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. దీన్నే మనం ఈ శూన్య నీడా దినంగా జరుపుకుంటామంట, ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ భారతీయ పాటలకు లాస్ ఏంజిల్స్లో ఆస్కార్ గౌరవం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నో ఏళ్ళుగా కలగా నిలిచిపోయినటువంటి ప్రతిష్టాత్మక అకాడమీ పురస్కారాన్ని అందుకొని భారతీయ సినిమా గొప్పతనాన్ని ఆస్కార్ వేదికపై సగర్వంగా నిలబెట్టిన త్రిపుల్ ఆర్ చిత్రం, ఇందులోని నాటు నాటు పాటకు గత ఏడాది అకాడమీ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే మనకు. అయితే దీంతో పాటు రెండు వేల తొమ్మిదిలో మనకు స్లమ్ డాగ్ మిలీనియర్ చిత్రంలోని జేహో సాంగ్ అనే గీతానికి కూడా ఈ పురస్కారం వచ్చింది. అయితే అమీర్ ఖాన్ నటించినటువంటి లగాన్ చిత్రంలోని పాటలు కూడా ఆస్కార్ నామినేషన్లో నిలిచాయి. అయితే సినీ ప్రియుల్ని మెప్పించినటువంటి ఈ పాటల్ని ఇప్పుడు Academy Museum of Motion Pictures, దాన్ని మనం మ్యూజికల్ టేప్ స్ట్రీన్ అని చెప్పేసి పేరుతో ప్రదర్శించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఈ నెల పద్దెనిమిదిన లాస్ ఏంజిల్స్లో ఈ డేవిడ్ ఏది జెఫెన్ థియేటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారంట. ఈ కార్యక్రమంలో మూడు సంచలనాత్మక చిత్రాల్లో ఎంతోమంది ప్రేక్షకుల్ని మెప్పించినటువంటి సందర్భంగా ఆ పాటల్ని ప్రదర్శిస్తున్నామని చెప్పేసి ఇచ్చారు. కేవలం ఈ సీన్ ఈ వేడుక సినిమా గొప్పతనాన్ని చూపించడానికి మాత్రమే కాకుండా భారతీయ సంగీత గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి తెలియజేయాలనుకుంటున్నామని చెప్పేసి అకాడమీ మ్యూజియం తన అధికారి అధికారిక వెబ్సైట్లో తెలపడం జరిగింది. సో మూడు సాంగ్స్ ఈ మూడు సాంగ్స్ అనేవి గుర్తుంచుకోండి, వీటిని మనకు ప్రదర్శించబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా చాలా useful content and quality content చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అందించడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. Thank you.